Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 65. నాకు మాత్రమే తెలుసు బంగారం అన్న అతడు నీ పైటచాటు నడుము వంపు పైన అని మాట ఆపేశాడు. అతడు ఏం చెప్తాడోనని ఉద్వేగంతో ఉన్న అనామిక గుండె కొట్టుకునే వేగం పెరిగింది. అతడు త్వరగా చెప్పకుండా ఊరిస్తూ ఉంటే ఆమె టెన్షన్ తట్టుకోలేక ఆ వంపుపైన ఏముంది అని తనలోని కంగారును కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆమె వల్ల కాలేదు. అది అతనికి తెలుస్తుంటే చెప్పాలా నీకు తెలియదా అన్న అతని స్వరం మత్తుగా మధురంగా పలికింది. నాకు తెలుసు, కానీ నువ్వు ఏదో చెప్తానన్నావుగా, అదేమిటో చెప్పు. నువ్వు చెప్పింది విని నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకుంటేనే కదా నువ్వు నా శరత్వి అని నమ్మకం కలిగేది అన్న ఆమె తన మూతిని సున్నాలా చుట్టింది. అనామిక అన్నదానికి అతడు దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలాడు. అతని శ్వాసతో పాటు ఉఫ్ అన్న శబ్దం ఫోన్లో ఆమె చెవిని చేరింది. అతడు తన పక్కనే ఉన్న ఫీల్ కలిగింది ఆమెకి. ఆవగింజ పరిమాణంలో ఉంటుంది చూడు ఆ పుట్టుమచ్చ. నీ నడుము మడతల్లో ఉంది. అది కూడా కుడివైపు. అదంటే నాకెంత క్రేజీనో నీకు తెలుసు కదా. చాలా? ఇంకా చెప్పమంటావా? ఆమెను మత్తెక్కించేలా మృదు మధురంగా నవ్వాడు. అతడు చెప్పింది వినగానే జ్ఞాపకాల తేనెతుట్టె కదిలింది. ఆమె ఒళ్ళు జల్లుమంది. ఒకలాంటి ట్రాన్స్లోకి వెళ్తున్న ఆమె తనను తాను కంట్రోల్ చేసుకుంది. నో నో అని తల విదిలించింది. మీరు అబద్ధాలు చెప్తున్నారు. నేను నమ్మను. మీరు నా శరత్ అయ్యే అవకాశం లేదు. ఇంకొకసారి నాకు కాల్ చేయకండి కటువుగా అనేసి ఫోన్ పెట్టేయబోయింది ఆమె. కాల్ కట్ చేయకు అను గంభీర స్వరంతో అన్న అతడు, అబద్ధం చెప్తోంది నేను కాదు నువ్వు. నేను కొన్ని రోజులు నీ దగ్గర లేకపోయేసరికి నేనెవరో మర్చిపోయావా? నా గొంతు కూడా గుర్తుపట్టలేనంతగా నువ్వు మారావా? ఆవేదనతో అన్న అతడు, నువ్విదంతా కావాలని చేస్తున్నావు కదూ? నేను నేను కానని ఎలా అనుకుంటున్నావు నువ్వు? ఇంతకాలం నాతో కాపురం చేసిన నువ్వు నన్ను గుర్తుపట్టలేదు అంటే అది నేను నమ్మాలా? ఓ, అందరిలాగే నువ్వు కూడా నేను చనిపోయానని నిర్ణయించుకొని హ్యాపీగా ఉన్నావన్నమాట. అందుకే ఇలా మాట్లాడుతున్నావా? ఇక నేను బ్రతికి ఏం లాభం లేదు. నా బ్రతుక్కి విలువ లేదు. ఓ కే ఫైన్ అంటుంటే అతని గొంతు బాధతో రుగ్ధమైంది. అతని మాటలకి ఆమె హృదయం ద్రవించింది. అయ్యో అంత మాట అనకండి. నేను మిమ్మల్ని మర్చిపోవడం కూడానా? అది ఈ జన్మలో అయ్యే పనేనా? ఇన్ని రోజుల తర్వాత సడన్గా కాల్ చేసి నేను శరత్ని అని చెప్పేసరికి మనసు నమ్మినా మైండ్ అనుమానించింది. మీ గొంతు గుర్తుపట్టినా మీరు కాదేమో, మీలా ఎవరైనా మిమిక్రీ చేసి మాట్లాడుతున్నారేమోనన్న అనుమానం వచ్చింది. అంతే తప్ప మిమ్మల్ని పోల్చుకోక కాదు. నన్ను క్షమించండి బాధతో అన్న ఆమె, అయినా మీరు తిన్నగా ఇంటికి రాకుండా ఇలా ఫోన్ చేయడం ఎందుకు? నన్ను పరీక్షించడానికా? ఆవేదనతో ఫోన్లోనే ఏడ్చేసింది అనామిక.
అనూ ప్లీజ్ ఏడవకు. నువ్వేడిస్తే నేను తట్టుకోలేను. నాకు కూడా ఇప్పుడే రావాలని, నిన్ను చూడాలని ఉంది. కానీ రాలేని నిస్సహాయ స్థితి నాది. అర్థం చేసుకో. కానీ అతి తొందరలో నీ ముందు ఉంటాను. అంతవరకు కాస్త ఓపిక పట్టు బాధాతప్త హృదయంతో అన్నాడు శరత్చంద్ర. నిజంగా మీకు నన్ను చూడాలని ఉంటే సెల్ ఫోన్లో వీడియో కాల్ చేసేవాడివి. ఇలా ల్యాండ్ లైన్కి చేసేవాడివి కాదు. నా సెల్ నెంబర్ మీకు తెలుసు కదా! ఉక్రోషపడింది అనామిక. హుం భారంగా నిట్టూర్పు విడిచిన అతడు అనూ! ఇప్పుడు నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో నీకు తెలీదు. నేను చెప్పలేను కూడా మనసులో అనుకున్న శరత్చంద్ర. నోటికి గుర్తులేదు అనూ! నా సెల్ ఏమో పోయింది. మన ఇంటి ల్యాండ్ లైన్ నెంబర్ కూడా అతి కష్టం మీద సంపాదించాను. ఇప్పుడు చెప్పు నీ నెంబర్ నోట్ చేసుకుని నెక్స్ట్ టైం వీడియో కాల్ చేస్తాను అన్నాడు శరత్చంద్ర. ఆమె నెంబర్ చెప్పింది. అతడు నోట్ చేసుకున్నాడు. మీ నెంబర్ చెప్పండి. నేనిప్పుడే మీకు వీడియో కాల్ చేస్తాను. మిమ్మల్ని చూడాలని ఆశగా ఉంది అంది అనామిక. ప్రస్తుతం నా దగ్గర సెల్ లేదు అనూ! చెప్పాను కదా! అది యాక్సిడెంట్లో మిస్ అయింది. కొత్తది కొనాలి. ఇక్కడ నేను వేరే వాళ్ళ దాంతో కాల్ చేశాను అని చెప్పి వెంటనే కాల్ కట్ చేశాడు శరత్చంద్ర. ఇంకాసేపు ఉంటే అనూ ఎక్కడున్నావ్? ఏం చేస్తున్నావ్? అని ఆరా తీస్తుంది. ఎక్కడ తన వివరాలు చెప్పవలసి వస్తుందోనని భయపడ్డాడు అతడు. అందుకే ఆమెకు సరిగ్గా బాయ్ కూడా చెప్పకుండానే కాల్ కట్ చేశాడు. అదేంటి ఈయన సడన్గా కాల్ కట్ చేశారు అనుకున్న అనామిక మళ్ళీ కాల్ కలిపింది. కాల్ ఎంగేజ్ అని వచ్చింది. బహుశా ఈ ఫోన్తో ఇంకెవరైనా మాట్లాడుతున్నారేమో అనుకుంది. ఏది ఏమైనా నా నమ్మకం వమ్ము కాలేదు. ఆయన బ్రతికే ఉన్నారు. ఏదో ఒకరోజు తిరిగి వస్తారు. కానీ ఎప్పుడు? ఎంతకాలానికి? ఇప్పుడే వచ్చేయొచ్చు కదా! ఇంటికి రాకుండా ఎందుకు ఆయన సంకోచిస్తున్నారు? ఇలా ఏవేవో ఆలోచనలు ఆమె బుర్రలో తిరుగుతున్నాయి. కాసేపటికి తల విదిలించి ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే లాభం లేదు. ఇది సమయం కూడా కాదు. నేను ఏదో ఒకటి చెయ్యాలి. ఆయన ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారు? ఏం చేశారు? అసలు ఆ యాక్సిడెంట్ ఎవరు చేయించారు? ఎలా ఈయన బయటపడ్డారు? పోలీసులు ఎందుకు చనిపోయారని నాతో అబద్ధం చెప్పారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. కానీ ఎలా? నేనొక్కదాన్ని తెలుసుకోలేను. నాకు ఎవరో ఒకరి సహాయం కావాలి. అలా ఎవరు చేస్తారు? సమయానికి మేఘ్ నా దగ్గర లేడు. ఉండి ఉంటే వాడు చేసేవాడు. అలా అని ఇప్పటికిప్పుడు వాడికి విషయం చెప్పి ఇక్కడికి పిలిపించలేను. వాడే ఒకవైపు తన సమస్యకు సమాధానాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. కాబట్టి వాడిని డిస్టర్బ్ చెయ్యకూడదు. ఏం చేసినా నేనే చెయ్యాలి. కానీ ఎలా? నా దగ్గర ఎలాంటి ఆధారమూ లేదు అని కాసేపు ఆలోచించిన అనామికకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఆత్మవిశ్వాసంతో పాటు ఆమె పెదవులపైకి చిరునవ్వు కూడా వచ్చింది.
అతని ప్రణయంలో అలసిన ఉర్వి విరిసిన మనసుతో మేఘ్ ఎదపై పడుకుంది. ఆమె చుట్టూ తన చేతులు అల్లేసి మరింత గట్టిగా హత్తుకున్నాడు మేఘ్. రాత్రంతా ప్రణయ సామ్రాజ్యంలో విహరించిన వాళ్ళు తమ తొలి కలయికను మధురానుభూతిగా మలుచుకుని ఏ తెల్లవారుఝామునో నిద్రలోకి జారుకున్నారు. అతని వెచ్చని కౌగిలిలో ఆదమరచి నిద్రపోయిన ఉర్వికి మెలకువ వచ్చేసరికి బ్రేక్ ఫాస్ట్ టైమ్ మించిపోయింది. నిండుగా పరదాలు వేసి వున్న ఆ గదిలో ఉదయం తాలూకు వెలుతురు పరుచుకుంది. అయ్యో! ఎప్పుడూ లేంది ఇంతసేపు పడుకున్నానేంటి? అనుకుని గబుక్కున లేవాలని చూసింది. ఆమె వల్ల కాలేదు. ఆమె చుట్టూ మేఘ్ చేతులు అల్లుకుని వున్నాయి. ఆమె అతని అనాచ్ఛాదిత ఎదపై పడుకుని వుంది. మెల్లిగా తల ఎత్తి చూసింది. మేఘ్ నిద్రలో భలే క్యూట్ గా కనిపించాడు ఆమెకి. ముద్దు పెట్టాలి అన్న కోరిక బలంగా కలిగింది. తను పూర్తిగా లేస్తే కాని అది కుదరదు. అతడు నిద్రలో కూడా ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. ఇలా కాదనుకుని తన పెదాలకి అందినచోట ముద్దు పెట్టింది. అలా ఆమె పెట్టిన ముద్దు అతని కంఠాన్ని తాకింది. అతను నిద్రలో వున్నాడో లేదంటే నిద్ర నటిస్తున్నాడో తెలియదు కానీ అతని పెదవులు చిలిపి చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అతని కౌగిలి పట్టు మరింత బిగిసింది. బాబోయ్ మెలకువతో వున్నాడా ఏంటి? అనుకోగానే ఉర్వి గుండె వేగంగా కొట్టుకుంది. మెల్లిగా అతని చేతులు విడిపించుకుని మంచం దిగి వాష్ రూమ్ వైపు రెండడుగులు వేసింది. అంతే అతడు ఆమె చెయ్యి పట్టి తన పైకి లాక్కున్నాడు. ఆమె విసురుగా వచ్చి అతని మీద బలంగా పడింది. ఆ! రాక్షసీ ఇంత బరువున్నావేంటే? అన్నాడు. కావాలని తనకు దెబ్బ తగిలినట్టు బిల్డప్ ఇచ్చాడు. మాటకు ముందు మీరిలా నేను బరువున్నానని, నన్ను రాక్షసి అని అంటే బాగోదు చెప్తున్నా వేలు చూపించిన ఆమె. ఇది మరీ బాగుంది. పైకి లాక్కుంటారు మీరు. అలా లాగితే పడకుండా ఉంటానా? అతని మీద అలుకతో మూతి బిగించింది ఉర్వి. కీగంట చూస్తున్న అతనికి ఆమె అలా మూతి ముడవడం ఎంతో నచ్చింది. మెడమీద చెయ్యివేసి ఆమె ముఖాన్ని తన ముఖానికి దగ్గరగా తెచ్చుకుని ఆమె పెదాలను అందుకున్నాడు. ఆమె తనకు తాను బ్యాలెన్స్ చేసుకోవడం కోసం అతని భుజాలను గట్టిగా నొక్కిపట్టింది. డీప్ గా కిస్ ఇచ్చిన అతను ఆమె కింది పెదవిని చిన్నగా కొరికి వదిలాడు. దాంతో ఆమెకు కోపం వచ్చి రాక్షసిని నేను కాదు మీరు. మీరు కదా అసలైన రాక్షసుడు. ఇప్పుడు చూడు నా పెదవి కొరుకుతారు అంతేనా పొద్దున్నే నా బ్లడ్ తాగుతారు అని తన పెదవి గాయానికి వున్న రక్తాన్ని అతనికి చూపించింది. అప్పుడప్పుడు ఇలా తప్పదు బేబీ! ఇలా అయితేనే రొమాన్స్ లో మజా ఉంటుంది. నేనంటూ ఒకడ్ని వున్నానని పదే పదే నీ జ్ఞాపకం వస్తుంది అని కొంటెగా కన్నుగీటాడు మేఘ్. అలాగా? అయితే మీక్కూడా నేను గుర్తుకు రావాలి కదా? అని గబుక్కున అతని బుగ్గ కొరికింది. మళ్ళీ అతడు ఆ అని చిన్నగా అరిచాడు. ఆమె అతని బుగ్గమీద పెద్దగా తన పంటితో గాయం చేసినట్టు బిల్డప్ ఇచ్చాడు. ఆమె కంగారుపడింది. బేలగా ముఖం పెట్టి సారీ అండీ గట్టిగా కొరికేశానా? నొచ్చుకుంది.
ఊరకనే అన్నట్టుగా నాలుకను బయటపెట్టి అతడు చిలిపిగా కన్నుకొట్టాడు. అయితే ఇదంతా నటన అన్నమాట. You cheater అని అతని ఎదపై తన పిడికిలితో రెండు గుద్దులు గుద్దింది. ఇందాక నేను నిన్ను రాక్షసి అన్నందుకు నువ్వు నిజంగా అదే అని ఫీలయ్యావా? ఆ క్యారెక్టర్లో దూరి ఈరోజు నన్ను చంపేయాలని ఫిక్స్ అయినట్టున్నావ్ అన్న అతడు. తన ఒక్క చేతితో ఆమె రెండు చేతులూ పట్టుకున్నాడు. ఆమె చేతులపై ముద్దుపెట్టి ఆమెను కౌగిలిలోకి తీసుకున్నాడు. అబ్బా వదలండి, ఇప్పటికే బాగా పొద్దెక్కింది. ఆకలి వేయడం లేదా? ఫ్రెష్ అయితే టిఫిన్ చేద్దాం. ముద్దుగా విసుక్కున్న ఆమె అతని కౌగిలిలోని మాధుర్యాన్ని అనుభవించింది. నాకైతే ఉన్నది ఒక్కటే ఆకలి. అది నిన్ను పొందాలని హస్కీగా ఆమె చెవిలో చెప్పి, నీకు అది కాకుండా వేరేదేదైనా ఉంటే చెప్పు, వదిలేస్తాను అన్నాడు. ఆమె మీద బిగుసుకున్న తన చేతుల్ని వదులు చేశాడు. ఆమె సిగ్గుతో అతని హృదయంలో ముఖం దాచింది. అంటే నీక్కూడా సేమ్ ఫీలింగా? ఆమె అలా తన ఎదలో ఒదగడం నచ్చి ముచ్చటపడ్డాడు. బిడియపడుతూనే తల నిలువునా ఊపింది ఉర్వి. దాంతో మేఘ్ మరోసారి ఉరికే జలపాతం అయ్యాడు. ఆమెను తన ప్రేమ ప్రవాహంలో ముంచడానికి సిద్ధమయ్యాడు. ఇలా మేఘ్, ఉర్విలు ప్రణయావేశంలో తడిసి ముద్దవుతుంటే సిటీలో ఉన్న అనామిక ఎవరికో కాల్ చేసింది. అవతలి వైపు లిఫ్ట్ చేసిన అతను హలో మేడంగారు, ఎలా ఉన్నారు? చాలా రోజులకు నన్ను తలుచుకున్నారు చిరునవ్వుతో ఆమెను పలకరించాడు. నీతో పని పడింది. అందుకే కాల్ చేయక తప్పలేదు. నువ్వు కాదు కూడదు అనకుండా నాకు ఈ పని చేసిపెట్టాలి. నేను నిన్ను తప్ప ఈ పనికి ఎవర్నీ నమ్మలేను. గంభీర స్వరంతో అంది అనామిక. సరే మేడమ్, చేస్తాను. చెప్పండి నన్నేం చేయమంటారు? నన్ను ఎక్కడ, ఎప్పుడు కలవమంటారు? వినయంతో అడిగాడు అతడు. ఇంతకీ అతనెవరు? అనామిక అతనికి అప్పచెప్పాలి అనుకున్న ఆ పనేంటి? అతనిపై ఆమెకున్న నమ్మకమేంటి? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవడానికి తదుపరి వీడియో చూడండి. ఈ కథ కొనసాగుతుంది. ఈ స్టోరీతో పాటు నేను ఇస్తున్న మరో రెండు స్టోరీలు కూడా చూసేయండి. కొన్ని ఎపిసోడ్లు చూస్తే ఆ స్టోరీ కూడా మీకు నచ్చుతాయి. ఈ స్టోరీ లాగానే వాటిని లైక్ చేస్తారు. దయచేసి నా వీడియోను చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. Thank you.